యథార్థతంగా ఉండండి. యథార్థత వలనే యోసేపు సింహాసనాన్ని పొందుకున్నాడు. నీ యథార్థత వలన సింహాసనాన్ని పొందుకుంటావు. నీ యథార్థత వలన గొప్ప చేయబడతావు. నీ యథార్థత వలన ఘనపరచబడతావు. యథార్థత లేకపోతే నువ్వు ఎంత భక్తి చేసినా కూడా అది వ్యర్థం. నీ భార్య దగ్గర నువ్వు యథార్థంగా ఉన్నావా? నీ భర్త దగ్గర నువ్వు యథార్థంగా ఉన్నావా? నీ బిడ్డల దగ్గర నువ్వు యథార్థంగా ఉన్నావా? యథార్థకంగా లేకపోతే ఆ కుటుంబంలో శాపము వెంటాడుతుంటుంది. కాబట్టి యథార్థంగా, యథార్థ హృదయుడు ప్రభువుకు ఆసనగా ఉన్నాడు. యథార్థ హృదయుడు ప్రభువుకు ఇష్టుడై ఉన్నాడు. యథార్థంగా మనము ఉంటేనే ప్రభు దృష్టికి మనము తగ్గింపబడి ఆశీర్వాదకరంగా మనం మార్చి అనేక జనములకు ఆయన ఒక ఆశీర్వాదకరంగా మార్చగలిగే శక్తివంతుడై ఉన్నాడు. కాబట్టి నీ యథార్థత ఒకసారి జ్ఞాపకం చేసుకో.